హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియోలో ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న తమలపాకులు కరివేపాకులతో రా డ్రై పౌడర్ని సన్లైట్తో పని లేకుండా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఒక్కసారి తయారు చేసుకుని పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, బయటే సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. దీనితో చాలా రకాల రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. ఈ పౌడర్తో రైస్ ఐటమ్స్, కషాయాలు, కర్రీస్, అలాగే రీఫ్రెషింగ్ డ్రింక్స్ ఇలా ఎన్నో రకాలుగా రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఎలాంటి మచ్చలు లేకుండా ఫ్రెష్గా ఉన్న తమలపాకులను తీసుకోవాలి. ఒక పెద్ద బౌల్లోనికి వాటర్ని తీసుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో తమలపాకులు అన్నింటినీ వేసి అన్ని ఆకులు వాటర్లో బాగా తడిచేలాగా ఒకసారి కలుపుకొని 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. 5 మినిట్స్ తరువాత ఈ వాటర్లో అన్ని తమలపాకులను ఒకసారి బాగా కడిగి వేరే బౌల్లో ఉన్న నార్మల్ వాటర్లో వేసుకోవాలి. ఈ నార్మల్ వాటర్లో కూడా బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఈ తమలపాకులను చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు, కానీ ప్రతిసారి అవైలబుల్గా ఉండవు కదా. కానీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పట్లో చాలామంది ఎడ్యుకేషన్ కోసం లేదా జాబ్ పర్పస్ మీద వేరే స్టేట్స్కి అలాగే వేరే కంట్రీస్కి కూడా వెళ్తున్నారు. వారికి అక్కడ మన ఫుడ్ని అందులోని ఫ్లేవర్స్ని మిస్ అవ్వకుండా ఇలా ప్రిపేర్ చేసి పంపామంటే ఈజీగా 1 ఇయర్ పాటు యూజ్ చేసుకోవచ్చు. తమలపాకులను యూజ్ చేసుకోవడం వల్ల మన మైండ్, బాడీ చాలా రీఫ్రెషింగ్గా ఉంటుంది. తమలపాకుల్లో కొన్ని రకాల ఎసెన్షియల్ ఆయిల్స్ ఉంటాయి. అందువల్ల వీటిని యూజ్ చేసుకోవడం వల్ల న్యాచురల్ బ్రీత్ ఫ్రెషనర్గా పనిచేస్తాయి. నీట్గా వాష్ చేసుకున్న తమలపాకులను కాటన్ క్లాత్ మీద ఇలా పెట్టుకోవాలి. ఇలా కొంచెం సేపు ఉంచడం వల్ల ఎక్సెస్ వాటర్ డ్రైన్ అవుట్ అయిపోతాయి. అప్పుడు వీటిని మరొక కాటన్ క్లాత్ మీద పలుచగా ఒకదాని పక్కన ఒకటి పరుచుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఒకవైపు పూర్తిగా ఆరిపోయిన తరువాత మరోవైపు తిప్పి ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక రోజు అంతా ఆరనివ్వాలి. అలాగే వీటిలో యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీస్ ఉంటాయి. అందుకని వీటిని యూజ్ చేయడం వల్ల mouth ulcers, gum infection, toothache వంటి ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ ఉంటుంది. అలాగే కరివేపాకును కూడా తీసుకొని నీటుగా వాష్ చేసుకొని వాటర్ అంతా డ్రైన్ అవుట్ అయ్యే వరకు ఇలా కొంచెం సేపు ఉంచుకోవాలి. ఆ తరువాత క్లాత్ మీద ఆరబెట్టుకొని తడేమీ లేకుండా చూసుకోవాలి. ఇలాగా ఒక రోజు అంతా ఉంచుకోవాలి. ఒకరోజు తరువాత తమలపాకులు ఇలా ఉన్నాయి, పూర్తిగా ఆరిపోయాయి. ఇప్పుడు వీటిలో ఇంకా ఏమన్నా తడి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇవి నీట్గా ఆరిపోయాయి, తడేమీ లేవు. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఒక బంచెస్ లాగా తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తమలపాకులను ఇలా కట్ చేసుకొని ఆరబెట్టుకోవటం వల్ల అన్నీ ఈజీగా ఈవెన్గా డ్రై అవుతాయి. వీటిని ఇలా ఒక 2 డేస్ పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ఉన్నాయి. కరివేపాకు కూడా బాగా ఆరిపోయింది. ఇప్పుడు వీటిని రెండింటినీ కలుపుకొని ఒక బౌల్లో వేసుకొని మరొక 2 రోజులు ఆరబెట్టుకోవాలి. మొత్తం 5 డేస్ కల్లా ఇవి ఇలా ఉన్నాయి, కానీ క్రిస్పీగా మాత్రం లేవు. అందుకని ఇప్పుడు వీటిని మనం ఒకసారి డ్రై రోస్ట్ చేసుకుందాము.
దానికోసం ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాన్ని కొంచెం హీట్ చేసుకోవాలి. అది కొంచెం వేడెక్కిన తర్వాత కొన్ని లీవ్స్ని వేసుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి 2-3 నిమిషాల్లోనే పూర్తిగా డ్రై అయిపోతాయి. వీటిని ఒకసారి ఇలా చేతిలోనికి తీసుకొని నలిపి చూస్తే పౌడర్ కనుక అయ్యాయంటే ఇవి పూర్తిగా వేగినట్లే. అప్పుడు వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన వాటిని కూడా ఇలాగే వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా ఆరిపోయాక ఇలా మిక్సీ జార్లోనికి కొంచెం కొంచెంగా తీసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఈ తమలపాకులు మనకి యాంటీసెప్టిక్ డైజెస్టివ్ ఎయిడ్గా కూడా పనిచేస్తాయి. ఇలా పూర్తిగా పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. అవసరం అనుకుంటే ఒకసారి జల్లించుకోవాలి. ఈ పౌడర్ పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇలా ఒక జార్లోనికి తీసుకొని స్టోర్ చేసుకొని అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ ప్రిపేర్ చేయడానికి 3 వంతులు తమలపాకులు తీసుకుంటే 1 వంతు కరివేపాకును తీసుకున్నాను. తమలపాకులు కరివేపాకు కాంబినేషన్లో రెసిపీస్ చాలా బాగుంటాయి. ఈ పౌడర్ని చాలా కొంచెం కొంచెంగా యూజ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది చాలా ఘాటుగా ఉంటుంది. ముందుగా ఈ పౌడర్తో ఒక రీఫ్రెషింగ్ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికోసము స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. నేను దీనిని 5 మెంబర్స్కి సరిపోయేటట్లు ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 2 ఇంచెస్ వరకు దాల్చిన చెక్కను వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ఈ పౌడర్ను వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు మరిగించుకోవాలి. 5 మినిట్స్ ఇలా మరిగిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ను కూడా వేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకున్న తరువాత ఇందులో నిమ్మరసాన్ని పిండుకోవాలి. దీనికి ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. డ్రింక్ రెడీ అయింది. దీంట్లో చివరగా ఒక స్పూన్ హనీ వేసుకోవాలి. ఈ హనీ ప్లేస్లో జాగరీని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ డ్రింక్ను దగ్గు, జలుబు, తలనొప్పులతో బాధపడుతున్న సమయంలో కనుక తీసుకున్నామంటే మనకు చాలా రిలీఫ్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.